హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. కార్తీక మాసంలోనే లాస్ట్ అయ్యేటప్పుడు స్వామివారి కళ్యాణం అండి. ఇది శ్రీ కామాక్షి సమేత ఏకామేశ్వర స్వామి వారి దేవస్థానం, గోకుల గార్డెన్స్ అండి, రాయుడుపాలెం, కాకినాడ ఫైవ్లో అన్నమాట. ఇది కార్తీక మాసం మహాశివరాత్రి మహాపర్వదినం సందర్భంగా ఉదయం ఏకాకామేశ్వర స్వామి వారు స్వామివారు ఊరేగింపండి, ఊరేగింపు చేశారు. శాంతి కళ్యాణం తదనంతరం పుష్పోత్సవం, ఉయ్యాల సేవ, వేద స్వస్తిక్ అన్నీ చేశారండి. అందరూ కూడా స్వీట్లు అవి పట్టుకొచ్చారు, పుష్పాలు పట్టుకొచ్చారండి, నివేదన చేశారు భక్తులకి. తర్వాత ప్రసాదంగా ఇవ్వబడుతుందండి. కళ్యాణం అంతా చూడండి. అందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ బటన్ మాత్రం తప్పనిసరిగా ఇవ్వండి. మీరు లైక్ బటన్ ఇవ్వడం వల్ల నా వీడియో చాలా మందికి వెళ్తుంది అనమాట అండి. అమ్మవారి దైవాది కళ్యాణం చూడండి, వారి ఆశీస్సులు కూడా పొందండి. Thank you so much.
వదనప్రభాం మృగవయస్కందస్థితాం భీషణాం కన్యాభిः కరవాలకేన వరదస్థాఫలాదేవితాం.
నా ఫ్రెండ్ పార్వతి వాళ్ళు కాకినాడలో ఉంటున్నారండి. తను పంపించిందనమాట. అదే మీకు వీడియో చేసి పెట్టాను. అందరూ కూడా చూడండి. స్వామివారి ఆశీస్సులు పొందండి. Thank you.
చక్రవారస
మహావయవధ్యేవత్యన్యా మహానారాయమాన ఫలరాజస్య సహస్రపనాభరమండలమండలే ఇంద్రాగ్నివలపాలితే లోకాలోకాపరప్రయతే
జంబూ
మహతి
పుష్కరాఖ్యే
సప్తద్వీపే మహేంద్రవలయ సప్తశక్తవదక్షవత్సంధ్యవార్యాత్రాఖ్య సప్తగణపతే విరాజితే ఇంద్రగసేనామగండాత్మకే మహాసరోరుహాకార పంచాశత్కోటి విస్తీర్ణ భూమండలమధ్యే.
లక్ష యోజన విస్తీర్ణ.